శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు కూడా విశేషంగా రుచక యోగము అనేటువంటిది ఉందండి. అంటే కుజుడు లగ్నంలో నాలుగవ, ఏడవ, పదవ స్థానంలో కనుక సంచారం చేస్తే విశేషంగా ధైర్యంతో కూడినటువంటి పనులు, ధైర్యంతో కూడి చేసేటువంటి పనులలో విజయములు, విశేషమైనటువంటి అంతరాయం లేకుండా ముందుకు వెళ్ళేటువంటి స్థిరమైనటువంటి స్వభావము, ప్రశాంతత, మనశ్శాంతి ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి కన్యారాశి వారికి సంబంధించి ఈ నవంబర్ ఒకటవ తారీఖు నుండి పదిహేను తారీఖు వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క పదిహేను రోజుల్లో రుచక యోగము అనేటువంటిది ఉంది. అక్కడి నుంచి చూసుకుంటే మూడవ స్థానంలో కుజ బుధుల యొక్క కలయిక. బుధుడు ఎలా ఉంది అని అంటే మంచి ఒక ఒక ఎలా చెప్పాలి, ఒక కాస్ట్లీ క్లాత్, ఏదన్నా ఒక మంచి క్లాత్ ఉందనుకోండి, దాన్ని మనం చాలా రఫ్గా పట్టుకుంటే ఎలా ఉంటుంది, తొందరగా ముడతలు పడతాయి, అంతేనా? లేదు ఒక మంచి టాలెంటెడ్ పర్సన్ని అసలు ఏమీ లేని వ్యక్తిలా తీసుకొని వస్తే ఎలా ఉంటుంది? సో అది ఈ యొక్క బుధుడికి సంబంధించి. అంటే వ్యాపారం ఏదైతే ఉందో, ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళ వ్యాపారం వాల్యూ చాలా ఎక్కువైనా ఎవరు పట్టించుకోకుండా తక్కువ డిగ్రేడ్ చేసి చూడడం. అలాగే కుజుడు సొంత ఇంట్లో ఉండడం వలన విపరీతమైనటువంటి శక్తితో కూడుకొని ఉంటారు వీళ్ళు. అది కూడా మూడవ స్థానంలో కాబట్టి నోటికి సంబంధించి అంటే చాలా గట్టిగా మాట్లాడతారు. థర్డ్ హౌస్ కమ్యూనికేషన్ కదా, సో మాట్లాడడం ఎలా మా గట్టిగా, నవ్వినా గట్టిగా, మాట్లాడినా గట్టిగా ఎలా ఉంటుందంటే వీళ్ళు ఏదో సీక్రెట్ చెప్పినా సరే ఏదో గొడవ పడ్డట్టుగా ఉంటుంది. సో ఇది మూడవ ఇంట కుజగ్రహంతో కూడినటువంటి బుధగ్రహం వల్ల ఉండేటువంటి సిచ్యువేషన్స్. మరి రెండవ స్థానంలో సార్ అని అంటే రెండవ స్థానంలో మనకు సూర్య భగవానుడు ఉన్నాడు. ఈ సూర్య భగవానుడు రాజకీయ నాయకులకు సంబంధించి ప్రతీతి అధికరణ సిద్ధి అంటే సూర్యుడే కదా ఇవ్వాల్సింది. టీమ్ లీడింగ్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళు, రాజకీయ నాయకులు, సినిమా రంగాల వాళ్ళు. ఇక్కడ రాజకీయం సినిమా రెండు కలిసింది. శుక్రుడు వచ్చేసి సినిమా రంగానికి సంబంధించి, ఈ సినిమా రంగానికి సంబంధించి శుక్రు శుక్రుడు చాలా అద్భుతంగా ఉన్నాడు. స్వక్షేత్రంలో ఉంటే సినిమా వాళ్ళకి అసలు అద్భుతంగా ఉంటుంది. అసలు ఇప్పుడే కాదండి, ఎప్పుడు కూడా చూసుకుంటే మనకు కార్తీకం వచ్చింది అంటే శుక్రుడు అయితే వృషభంలో, లేకుంటే తులలో, లేకుంటే లాభస్థానాలలో గనక ఉన్నాడు అనుకోండి, సినిమా వాళ్లకు పండగే పండగ. ఇప్పుడు చూసుకుంటే నవంబర్, డిసెంబర్, ఆ తర్వాతకు వచ్చేటువంటి జనవరి, ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కువ శాతం జనాలందరూ సంవత్సరంలో ఏదో బాగా అలసిపోయిన ఫీలింగ్లో ఉండి బయట మాధ్యమాలకు ఎక్కువగా వెళ్ళేటువంటి రోజులు కాబట్టి ఈ మీడియా ఫీల్డ్ వారందరికీ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి పన్నెండవ స్థానంలో కేతువు, కేతువు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తే మనకి ఏదన్నా ఆరోగ్య సమస్యలు వచ్చి ఎంఆర్ఐ టెస్ట్ కానీ సిటీ స్కాన్లు కానీ చేయించాల్సిన అవసరం రావచ్చు. జాగ్రత్తగా ఉండండి కన్యారాశి వాళ్ళు. అలాగే ఏకాదశ స్థానంలో గురుగ్రహ సంచారం. ఏకాదశ స్థానంలో గురుగ్రహ సంచారం అంటే మీ సొసైటీ, మీ ఫ్రెండ్ సర్కిల్, మీకున్న పరపతి, మీకున్న ఇన్ఫ్లుయెన్స్ ఇవన్నీ కూడా గురువు పదకొండవ ఇంట ఉండి లాభిస్తాడు. సో మీకు అద్భుతంగా ఉంటుంది. పదకొండవ ఇంట్లో గురువు ఆయన కర్కాటకంలో ఉన్నాడు, అది కూడా అద్భుతంగా ఉంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇక విశేషంగా చూసుకుంటే సప్తమంలో శని, షష్టమంలో రాహువు, ఇవి మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. ఎలా అంటే బాగా ఆలోచించే వ్యక్తి ఉన్నట్టుండి ఆలోచనల్ని మార్చుకోవడం, ఉన్నట్టుండి భార్యాభర్తలు ఇద్దరు అప్పటిదాకా బాగున్న వాళ్ళు తగాదాలు పడడం, ఇలాంటి విపరీత ధోరణులు ఎక్కువగా ఉంటే ముఖ్యంగా భూమిని నమ్ముకొని చేసే వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నా వరకు నేను తీసుకునేటువంటి ఈ డబ్బుకు న్యాయం చేస్తాను. మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది నాకు ఆ అరవై డెబ్బై పేజీలు మీకు ఇవ్వడానికి. అలాగే మీతో డీటెయిల్డ్గా పదిహేను ఇరవై నిమిషాలు మాట్లాడతాను. కాల్ రికార్డింగ్ కూడా చేసుకోమని చెప్తాను, ఎందుకంటే ఎప్పటికైనా నా కాల్ రికార్డింగ్ ఉంటే మీకు కాస్త యూజ్ అవుతుంది అనేది నా ఉద్దేశం. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఈ రచక యోగాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, సర్ప కాల సర్ప కుజ దోషంలో ఉన్న వాళ్ళు ఎలా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ రుచక యోగాన్ని మనం యూటిలైజ్ చేసుకొని అద్భుతమైనటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరెవరికైతే కాలసర్ప దోషం ఉందో, కుజదోషం ఉందో, అలాగే ఎవరికైతే ఈ దోషముల వల్ల ఏవైనా సరే సంతానం లేకపోవడము, మిస్క్యారేజ్లు అవ్వడము, లేదా విశేషంగా వివాహం కాకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారందరూ కూడా ఈ రెమెడీస్ పాటించవచ్చు. చాలా సింపుల్ అండి. మనందరికీ తెలుసు సర్పదోషాలు ఎలా వస్తాయంటే పుట్టలు ఎవరన్నా సరే కూల్చేస్తే వారి సర్పదోషాలు వస్తాయి. అది ఇప్పుడే కాదు, మనం గత జన్మలో కూల్చిన మనమే మన వంశంలో పూర్వీకులుగా పుట్టి మన చేతి ద్వారా ఒక పుట్ట కూల్చిన, ఒక సర్పం సంహరించిన, ఆ సంహరించినటువంటి ఆ సర్పానికి సంస్కరణ చేయకున్నా, అంటే పాము చచ్చిపోయింది మన వల్ల తెలియక, దానికి సంస్కరణ అంటారు. అలాంటి సంస్కరణ చేయకపోతే కూడా విశేషమైనటువంటి దోషములు వస్తాయి. అలాంటి దోషములు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలనేటువంటిదే ఈ రెమెడీ. మనందరికీ తెలుసు పుట్టమన్ను అని ఇవాళ రేపు పూజా స్టోర్లో చాలా విరివిగా దొరుకుతున్నాయి. ఎక్కడైతే మనకు సాధారణంగా ఈ యొక్క పుట్టలు స్వయంగా వెలిసి ఉంటాయో, మనము ఉదాహరణకు చెప్పాలనంటే ఇంతకు ముందు కూడా మనం చాలా సార్లు ప్రస్తావించి ఉన్నాం. ఆంధ్రాలో నీలంపాటి అమ్మవారు, నిదానంపాటి అమ్మవారు దేవాలయం దగ్గర విశేషంగా పుట్టలు ఉంటాయి. మోపిదేవి క్షేత్రానికి వెళ్ళినా ఉంటాయి. మన హైదరాబాద్కు వస్తే ఉస్మానియా క్యాంపస్ లోపల అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయం ఉంటుంది, అందులో పుట్ట ఉంది. అలాంటి చోటికి ఈ రుచక యోగం ఉన్నప్పుడు, ఎందుకు రుచయో రుచక యోగం ఉన్నప్పుడు చేయాలనంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే ఈ యొక్క కుజుడికి అధిదేవత ప్రత్యధి దేవతగా ఉంటాడు కాబట్టి అలాంటి కుజదోష నివారణ కోసము సర్ప సంబంధితమైనటువంటి రుచక యోగం ఉన్నప్పుడు చేస్తే మంచిది. అలా చేయడం వల్ల సర్పదోషాలు కుజదోషాలు పోతాయి. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి ఆ పుట్టల దగ్గర వేసి కొన్నన్ని పాలు పోయాలి. చాలామంది అంటారు, అదేంటండి ఆ పాములు నోరు తెరిచి పాలు తాగుతాయా పోస్తే అంటారు. పాలు పోసేది పాముల కోసం కాదండి, పాము పుట్ట కోసం. ఎప్పుడైతే మీరు పుట్ట గట్టి పడాలి, మట్టి గట్టి పడాలి అంటే నీళ్ళ కంటే పాలు పోస్తే గట్టి పడుతుంది. మనం వేసినప్పుడు పుట్ట మన్ను దాంట్లో పాలు కలిసి ఆ పుట్ట చాలా గట్టిదనాన్ని సంతరించుకుంటుంది. దాని వలన సర్పం నివాసం ఉండేదానికి బాగుంటుంది. దాని వలన గత జన్మలో చేసినటువంటి దోషములు ఎన్నో పోతాయి. కాబట్టి విశేషంగా ఈ రెమెడీని పాటించడం మంచిది. ఒకటి. ఇక రెండవది ఏమిటి అంటే, ఎవరైనా సరే ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు ఏవైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. మోపిదేవి క్షేత్రం కానివ్వండి, అలాగే పళని, కుక్కి, తిరుత్తని, తిరువన్నామలై, ఇలా కొన్ని క్షేత్రాలు ఉన్నాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విశేషంగా ఉన్నటువంటి క్షేత్రములు. తిరువన్నామ తిరువన్నామలై కాదు, ఇంకా మిగిలిన ఆరు క్షేత్రములు ఉంటాయి. స్వామివారు వల్లీదేవిని వివాహం చేసుకుంది, దేవసేనాదేవిని వివాహం చేసుకుంది, ఆయన తారకాసుర సంహార వదన చేసినటువంటిది, ఇలా క్షేత్రాలు ఉన్నాయి. మీరు ఆ క్షేత్రాలు ఏదో ఒకటి దర్శించండి ఈ నెల, ఈ యొక్క పదిహేను రోజుల్లో, ఆ తర్వాతకు వచ్చేటువంటి పదిహేను రోజుల్లో అయినా సరే ఈ కార్తీకంలో సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి దర్శించి ఏం చేయాలనంటే, ఆ నేల మీద ఉన్న మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి తీసుకొని రండి. అంటే దేవాలయం లోపల, దేవాలయ గోపురం కిందనో ఎక్కడైనా సరే, అది ఎవరైనా తొక్కుతూ వెళ్తున్నా పర్లా, ఆ మట్టి తీసుకురండి. ఆ మట్టిని జాగ్రత్తగా దాచిపెట్టి, మీరు ఇందాక నేను చెప్పినట్టుగా పుట్టమన్ను దేవాలయాల్లో వేయమని చెప్పా కదా, అలాంటి పుట్టమన్ను మెత్తగా చేసి జల్లెడబట్టి మెరుపు కాగితం అంటారు, అలా చేసి ఈ యొక్క దేవాలయ సందర్శనం చేసి వచ్చినటువంటి ఆ యొక్క మట్టిని కూడా ఇందులో వేసి బాగా కలిపి దగ్గర పెట్టుకోండి. ప్రతి మంగళవారం కూడా ఆ మట్టిని నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. దాని వలన ఆ క్షేత్రానికి వెళ్ళి మీరు అక్కడ కోనేరులోనూ అక్కడ దేవాలయంలో అభ్యంగన స్నానం చేసిన ప్రతిఫలం దక్కుతుంది.
ఇది సర్పదోషాలు, కుజదోషాలు, కాలసర్పదోషాలు, ఈ ఉన్న దోషములన్నీ పోతాయి. మనము ఇంతగా ఛానల్లో చెప్పేటువంటి దానికి కారణం ఏంటంటే, చాలామంది ఈ సమస్యలతో ఉన్నారు. మేము అన్ని పూజలు చేసుకోలేము, ఇన్ని పూజలు చేసుకోలేము అని చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారి కోసమే ఇది చెప్పడం జరిగింది. అయితే ఎక్కడైనా సరే ఈ రచక యోగం ఉన్నప్పుడు కార్తీక మాసంలో రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ వీలైతే ఏదైనా వండుకొని వెళ్ళి భోజనాలు ప్రసాదంగా స్వామివారికి అక్కడ ఎక్కడన్నా సరే జంటనాగులు ఉంటే అక్కడ స్వామివారికి పెట్టి ఆ కింద కూర్చొని ఆ ప్రసాదం తిని, ప్రసాదం కూడా బెల్లపన్నం కానీ పులిహోర కానీ నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మీరు అది తీసుకొని అక్కడ ప్రదక్షిణాలు చేయడం వలన విశేష సత్ఫలితాలు పొందుతారు. ఉసిరిక దీపాలు కూడా రావి చెట్టు కింద పెడితే మంచిది. ఉసిరిక దీపాలు దానమిస్తే మంచిది. అంతేకాకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు చాలామంది వెలిగించేటప్పుడు ఒక అనుమానం ఏంటంటే, మనం రోజుకు ఒక ఒత్తితోనే దీపం వెలిగిస్తామా? మనం రోజు కూడా మూడు దీపాలు కలిపి ఒక దీపం వెలిగించాలి కదా గురువు గారు, మరి మీరేంటండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటున్నారు, మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ మూడు కదా. నిజమే, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంటూ మూడు కలిపి దీపం వెలిగించండి, తప్పేముంది, మంచే కదా. కాబట్టి ఇలా కలిపి దీపం పెట్టొచ్చు. ఇంకొక డౌట్ ఏమిటంటే చాలామందికి, మా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించాలా, లేదా మూడు వందల అరవై ఐదు ఇంటూ మూడు ఇలా కలిపి ఒక్కొక్కరికి వెలిగించాలా? ఇంట్లో దీపం పెట్టారనుకోండి, రోజు దీపారాధన చేస్తున్నారు, మనిషికో దీపారాధన చేస్తారా? లేదు కదా. కాబట్టి ఇంటి యజమాని ప్రామాణికం, ఇంటి యజమానురాలు యజమాని ప్రామాణికం. ఇంట్లో యజమాను యజమానురాలు పెడితే మంచిదే, తప్పులేదు. లే అంటే ఇంట్లో పెట్టడం కాదు, ఆ దీపాలు కూడా ఎక్కడైనా క్షేత్రంలో పెడితే మంచిది. మా కుటుంబం అంతా పెడతామండి, పెట్టొద్దా? తప్పేం లేదు, పెట్టుకోవచ్చు. కాబట్టి ఆ దీపారాధన చేసేటప్పుడు దయచేసి చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మట్టి ప్రమిదల్లో పెడుతూ ఉంటారు, తప్పు. మీరు కొత్త దీప ప్రమిద తీసుకొని పెట్టండి. ఆ దీపం కింద కూడా ఏదైనా ఒక ఆకు, రావి ఆకో లేకుంటే తమలపాకో మామిడాకో పెట్టి పెట్టండి. అది కూడా ఉసిరి చెట్టు కింద కూడా పెట్టొచ్చు. ఇవాళ రేపు చెట్ల కింద పెట్టమంటున్నారు కదా, చెట్టుకు ఆనిచ్చి పెట్టడం, ఆ చెట్టు అంటుకోవడం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి తప్పులు చేయకండి. ఇలా కార్తీక మాసంలో వచ్చినటువంటి ఈ రచక యోగాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి, వైభవోపేతంగా ఉండండి, ధన వస్తు వాహన కనక అష్టైశ్వర్యాలతో వర్ధి వర్ధిల్లండి. ఇప్పటి వరకు మేము చెప్పినవన్నీ కూడా గోచార రీత్యా మొదలు నేను చెప్పిన ఏదైతే ఉందో అవన్నీ గోచార రీత్యా చెప్పిన విషయంలో.
పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు అరవై డెబ్బై పేజీల్లో ఇస్తాము. జాతకానికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటాము. నాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది. అప్పటికి ఒక నాలుగు ఒక పది పదిహేను జాతకాలు ఉంటే అవి పూర్తయిన తర్వాత మీ దాకా చెప్పడం జరుగుతుంది. చాలామంది పంపించిన వెంటనే గురుగారు మా జాతకం ఏందని అడుగుతున్నారండి. అన్యదా భావించరాదు. దాని వలన ఇంకా లేట్ అవుతూ ఉంది. మీకంటూ ఒక టైం ఇస్తాను. ఆ టైంలో నేను మీ జాతకం అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.